అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేమంటే చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు చెల్ది లేచిందని చెప్తుంటారు. సప్పే అని ఒక పేరు చెప్పేవాళ్ళు పాత రోజుల్లో. ఇప్పుడు వాటికి కొత్తగా పేర్లు ఏంటో నాకు తెలీదు. మంత్రం పెట్టేవాళ్ళు, పెద్దోళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి మంత్రం పెట్టేవాళ్ళు. అయితే మంత్రం వల్ల తగ్గటం కాదండి అది. ఉదయాన్నే గరిక గడ్డే గరిక గడ్డి తీసుకొచ్చి ఏదో ఛు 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 అని పెడతారండి. అది మంత్రం వల్ల పోవటం కాదు. ఆ గరిక గడ్డే, ఆ గరిక గడ్డి మీద ఉండేటువంటి మంచు, ఆ గరిక గడ్డి మీరైతే కూడా ఆ సమస్య వచ్చిన వాళ్ళు ఇంత గరిక గడ్డి కట్ చేసుకుని ఆ ప్లేస్ ఎక్కడైతే ఉందో చర్మ సంబంధమైనటువంటి ఈ చెల్ది అనేటువంటి గజ్జి కానీ, సప్పే అనే గజ్జి కానీ దాని మీద మనం ఇట్లా ఇట్లా మనం కూడా రాస్తూ ఉంటే, ఇది ఉదయం. సాయంత్రం పూటలో మిరియాల్ని ఏపి మెత్తగా దంచి జల్లించి ఆ పొడిని ఒక డబ్బాలో పెట్టుకుని దాంతోపాటు యాపాకు సూర్ణం, యాపాకుల్ని ఎండబెట్టి దాన్ని కూడా పొడి చేసి జల్లించి ఆ పొడి ఒక స్పూను, మిరియాల పొడి ఒక స్పూను కలుపుకుని ఒక డబ్బాలో ఉంచి రోజు సాయంత్రం టైంలో కొంచెం అదే సమస్య మనకి ఎంత ఉందో చూసి దానికి తగినట్టుగా తీసుకుని కొంచెం మంచి కొబ్బరి నూనె, డబ్బాలో వచ్చే కొబ్బరి నూనె కాదండి, మీరు గానుగ దగ్గర కొనుక్కోండి మంచి కొబ్బరి నూనె సరిపడా కలిపి కోడి ఏకతో కోడి ఏకతో ఆ చర్మ సమస్యలు ఉన్న సాట రాస్తూ ఉంటే, అట్లాగే దాంతోపాటు నీసు అనేది తినకూడదండి. నీసు అనేది తినకూడదు. ఉదయం పూట ఈ గరిక గడ్డే మంచు పట్టి ఉంటుందండి. ఆ మంచు వల్ల, గరిక గడ్డి వల్ల ఆ సమస్య తగ్గటానికి అది ఉపయోగపడుతుంది, మంత్రం కాదు. అట్లాగే మిరియాల పొడి, యాపాకుల పొడి అదొక స్పూను ఇదొక స్పూను కలిపి కొబ్బరి నూనెతో కోడెంటుకుతో రాస్తూ ఉంటే కోడి ఈకతో. అలాగే ఇది చేస్తూ నీసు జోలికి వెళ్ళకూడదు, ఆహారంలో నీసు అనేది తీసుకోకూడదు. ఇలా చేసుకుంటూ వెళ్తే ఒక నెల రోజుల్లో ఆ సమస్య తగ్గిపోతుంది. ఇది న్యాచురల్గా తగ్గించుకుందాం అనుకునేటువంటి వారు ఈ చిట్కాని ఫాలో అవ్వాలని తెలియజేస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయమని, మా వీడియో ఫాలో అవ్వమని తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు.